హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel saijyothi info. అష్టాదశ శక్తిపీఠాల్లో శాంకరీదేవి శక్తిపీఠం మొదటిది. ఈ శక్తిపీఠం మనం పురాణాల్లో చెప్పబడినట్లుగా సింహాల ద్వీపం అని పిలువబడే శ్రీలంకలో ఉంది. శాంకరీదేవిని మహర్షులు వనశంకరి అని కూడా పిలిచేవారు. వనం అంటే నీరు, అడవి అని అర్థం వస్తుంది. శాంకరీదేవి వెలిసిన లంక చుట్టూ నీరు ఉంటుంది. ఏ విధంగా చూసినా వనశంకరీదేవి లంక శక్తిపీఠ సంస్థగానే భావించాలి. ఈ తల్లి రాక్షస గుణాలను సంహరించి ధర్మాన్ని రక్షిస్తూ భక్తులను పాలించేది. మనం ఈ రోజు ఈ వీడియోలో శక్తిపీఠాలు ఎలా వెలిసాయి, అందులో శాంకరీదేవి ఆలయం వెనకాల ఉన్న చరిత్ర ఏంటో తెలుసుకుందాం. అందుకోసమని ముందుగానే ప్లీజ్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ thank you so much. Prajapati దక్షుడు బృహస్పతి యాగం చేసినప్పుడు దేవతలందరినీ ఆహ్వానించాడు. కానీ దక్షుని కుమార్తె అయిన సతీదేవిని మరియు అల్లుడైన మహాదేవుని ఆహ్వానించలేదు. అయినా సతీదేవి శివుడు వద్దని వారించినా కూడా వినకుండా ప్రమద గణాలను వెంటబెట్టుకుని యాగానికి వెళ్ళింది. కానీ అక్కడ అవమానానికి గురి అయింది. ముఖ్యంగా తన భర్త మహాదేవుని తన తండ్రి దక్షుడు అవమానించడంతో శివనింద సహించలేక ఆమె యోగాగ్నిలో భస్మమైంది. అది తెలుసుకున్న శివుడు ఆగ్రహించి తట్టుకోలేక తన గణాలతో యాగశాలని మొత్తం ధ్వంసం చేశాడు. సతీ వియోగ దుఃఖం తీరని శివుడు ఆమె మృత శరీరాన్ని అంటి పెట్టుకుని ఉండి తన జగద్రక్ష కార్యాన్ని మానివేశాడు. అది చూసిన దేవతలందరూ భయంతో ఆందోళన చెందారు. సతీమాత వియోగ దుఃఖాన్ని మహాదేవుడు జీర్ణించుకోలేకపోతున్నారు అని, ఆమె శరీరాన్ని అంటిపెట్టుకుని తన జగద్రక్ష కార్యాన్ని మానివేశాడు అని, ఇలా మహాదేవుడు తన కర్తవ్యాన్ని విస్మరిస్తే సమస్త లోకాలకు ఆపద వస్తుందని, ఎలాగైనా మీరే మన్నించి ఈ సమస్యకు పరిష్కారం చూపాలని అందరు దేవతలు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. దేవతల ప్రార్థనలు మన్నించి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండాలుగా చేసి శివుడిని కర్తవ్యముఖుడిని చేశాడు. సతీదేవి శరీర భాగాలు పడిన స్థలాలే శక్తిపీఠాలుగా భక్తులకు దర్శనమిస్తున్నాయి. అలా వెలిసిందే శాంకరీదేవి శక్తిపీఠం. శ్రీ మహావిష్ణువు సతీదేవి శరీరాన్ని ఖండాలుగా చేసిన సమయంలో సతీమాత కాలిగజ్జలు శ్రీలంక ద్వీపంలోని తూర్పు తీర ప్రాంతంలో ట్రింకోమలిపురంలో పడిందని చెబుతుంటారు. దీంతో ఇక్కడ శాంకరీదేవి ఆలయాన్ని కట్టారు. ప్రస్తుత కాలంలో ఈ శక్తిపీఠం పూర్తిగా శిథిలమైపోయింది. ఆ ప్రాంతంలో ఒకనాడు శక్తిపీఠం ఉంది అనడానికి ఆనవాలుగా ఒక స్తంభం మాత్రమే దర్శనమిస్తుంది. ఈ ఆలయం శిథిలమైపోవడానికి కారణం అలనాడు బౌద్ధ మతం, క్రైస్తవ మతం అభివృద్ధి చెందడమే అని చరిత్ర చెబుతోంది. దీంతో హిందూ మతానికి ఆదరణ కరువై హిందూ దేవాలయాలన్నీ శిథిలాలుగా మారాయి. శాంకరీదేవి ఆలయం వెనక చరిత్ర. శ్రీలంక తూర్పు తీరంలోని ట్రింకోమలిలో శాంకరీదేవి ఆలయం ఉంది. అసలు ఆలయం చాలా సంవత్సరాల క్రితం ధ్వంసం అయినప్పటికీ త్రికోణేశ్వరం శ్రీ శివాలయం పక్కనే కొత్త ఆలయం నిర్మించబడింది. శాంకరీదేవి ఒక కొండపై ఉంది మరియు త్రికోణేశ్వర ఆలయం శ్రీలంకలోని శివుడికి అంకితం చేయబడిన నాలుగు ముఖ్యమైన ఆలయాలలో ఒకటి. మొదటి రాజులలో ఒకరైన యువరాజు వినయ్ క్రీస్తు పూర్వం 300 BCలో శ్రీలంకలో అడుగు పెట్టడానికి ముందే 2500 సంవత్సరాల క్రితం నుండే ఈ దేవతను ఇక్కడ పూజిస్తున్నారు అని అతను చెప్పారు.
ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత సంపన్న దేవాలయాలలో ఒకటి. హిందూ మహాసముద్రం నేపథ్యంలో ఉన్న ఎత్తైన గోపురంలో ప్రధాన దేవత విగ్రహం ఉంది. ఈ ఆలయం దాదాపు 1000 స్తంభాలు మరియు చిన్న మండపాలతో కూడిన భారీ నిర్మాణం. శాంకరీదేవి ఆలయం రావణ్ వెడ్డు అని పిలువబడే అందమైన మరియు కఠినమైన కొండ ముఖం పైన ఉంది. చోళ, పాండ్య, పల్లవ పాలకులు శాంకరీదేవి ఆలయ సంరక్షణ మరియు అభివృద్ధికి అనేక కృషి చేశారు. 1505 AD తర్వాత పోర్చుగీస్ వలసవాదులు ఈ ప్రాంతాన్ని ఆక్రమించి శ్రీలంక ద్వీపంని మరియు చుట్టుపక్కల ఉన్న అనేక ప్రార్థనా స్థలాలను ధ్వంసం చేశారు. 1624 ఏప్రిల్ 14న తమిళ నూతన సంవత్సరం దినోత్సవం నాడు విగ్రహాలను పట్టణం గుండా భక్తులు ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో పోర్చుగీస్ వారు పూజారుల వేషంలో ఆలయంలోకి ప్రవేశించి ఆలయంలోని విలువైన వస్తువులన్నింటినీ ధ్వంసం చేశారు. వారు తమ ఓడ నుండి ఫిరంగి గోళీలను కూడా ఉపయోగించి ఆలయ పైభాగాన్ని దోచుకున్నారు. ఆలయం మొత్తం ధ్వంసం చేసి ఆ సామాగ్రిని పోర్చుగీస్ వారు ఫోర్ట్ ఫెదరిక్ నిర్మించడానికి ఉపయోగించారు. ఆలయం ఉన్న స్థలంలో ఆ సంఘటన తర్వాత ఒక ఒంటరి స్తంభం మాత్రమే నిలిచింది. త్రికోణేశ్వర మరియు శంకర దేవీ దేవతలను పోర్చుగీస్ ఆక్రమణదారుల నుండి రక్షించడానికి పూజారులు ఒక బావిలో ఆ విగ్రహాలని దాచారు. మరియు 1948లో శ్రీలంక స్వాతంత్రం తర్వాత ట్రింకోనలో ఆ బావి నుండి విగ్రహాలని స్వాధీనం చేసుకున్నారు. దక్షిణ భారత చోళ పాలకుడు కులకొట్టోన్ ఆ ఆలయాన్ని పునరుద్ధరించగా కొంతమంది బౌద్ధులు ఆలయాన్ని నాశనం చేసి దాని స్థానంలో ఒక దగోబాను నిర్మించారు. కూల్చివేసిన ఆలయం నుండి అనేక కళాఖండాలు లిప్సన్ మ్యూజియంలో భద్రపరచబడ్డాయి. ఆ తర్వాత కొన్ని వందల సంవత్సరాల పరాయి పాలన తర్వాత ప్రస్తుతం 1952లో స్థానిక హిందూ తమిళ ప్రజలు నిర్మించిన శాంకరదేవి ఆలయం ఉంది. దాని ప్రక్కనే త్రికోణేశ్వర దేవాలయం కూడా ఉంది. ఈ ఆలయం 450 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత నిర్మించబడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని ఆశిస్తూ ప్లీజ్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.